అన్న శివన్న రెడీనా?
మీదే
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం సాలాబాద్ పంచాయతీ మల్కాట్పల్లి గ్రామ సమీపాన వెలిసినటువంటి శ్రీ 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 వీరగంగమ్మ తల్లి నవమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
లైవ్ కొద్దిగా వెనక్కి
ఈవేళ సాలాబాద్ పంచాయతీ మల్కట్పల్లి గ్రామంలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లె కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా కంబైన్. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శిల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు వారి జత 1240 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి 60,000 రూపాయల దాత శ్రీ పాటూరు సుబ్బారెడ్డి గారు, గౌరవనీయులు చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ గారు, Paturu agri biotech private limited Hyderabad వారు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు అందజేస్తున్నారు. 60,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా అందరూ. గౌరవనీయులు పాటూరు సుబ్బారెడ్డి గారు, చైర్మన్ గారు మరియు మేనేజింగ్ డైరెక్టర్ గౌరవ Paturu agri biotech private limited Hyderabad వారు మొదటి బహుమతి 60,000 రూపాయలు అందజేస్తున్నారు. Right, thank you. సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత 900 అడుగుల దూరాన్ని లాగే రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని సాలాబాద్ పంచాయతీ మరియు మల్కట్పల్లి శ్రీ వీరగంగమ్మ తల్లి దేవస్థానం తరపున 40,000 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా ఒకసారి.
చూడు పెద్ద
Right, thank you.
ఏడు
మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. మూడో బహుమతి దాత కొడుములూరు గ్రామ వాస్తవ్యులు చిన్నపరెడ్డి గారి కుమారుడు కుమారి సుధాకర్ రెడ్డి గారు 30,000 రూపాయలు అందజేస్తున్నారు.
నూరా
చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
నువ్వు పక్కన
చిన్నపరెడ్డి గారి కుమారుడు కుమారి సుధాకర్ రెడ్డి గారు, కొడుములూరు వారు 30,000 రూపాయలు అందజేస్తున్నారు. Right, thank you. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 773 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మల్కాట్పల్లి గ్రామ వాస్తవ్యులు చిన్న ఎల్లారెడ్డి గారి కుమారుడు కుమారి ఎల్లారెడ్డి గారు 20,000 రూపాయలు. కుమారుడు కుమారి ఎల్లారెడ్డి గారు మల్కాట్పల్లి వారు నాలుగో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని ఈ కార్యక్రమానికి అందజేస్తున్నారు. అందరూ
చూడండి.
రైట్.
డబ్బులు ఉంచుకోండి.
సహకరించినటువంటి ఆ యొక్క దాతలకు, సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి దాతలకు కూడా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అన్న. రైట్. ప్రతి సంవత్సరం కూడా నాకైతే పోటీలు తెలియజేస్తాడన్న సుబ్బారెడ్డి అన్న. నాకైతే మేము మాకు జరగాలని చెప్పి అన్న, ఒక్క చిన్న విషయం ఏంటంటే బండను కొద్దిగా తగ్గించే ప్రయత్నం చేయండి.
లేదు, తగ్గింపు ఇంకోటి తెస్తాం. ఆడ పెట్టినా అది నేను
లేదా బండ తెచ్చుకోండి, అదొక్కటి చేయండి అన్న, ఏమనుకోద్దు. జతలు రావాలంటే బండ పెద్ద బండ, మీరు ఆలోచించాలా.
ఆడ లేదులే, ఈ పంట నట్ట ఉంటుంది. ఎందుకంటే 9 ఏళ్ళు కట్టింది దీన్ని.
మరి ఈ బండను అట్ట ఉన్నీలేండి,
దీన్ని ఇట్లా కొట్టలేము, దాన్ని ఇట్లా చెరపకుండా ఇంకో బండ తెస్తాం.
తెప్పిస్తే దాతలు ఉంటే ఇంకొక బండ తెప్పించుకోండి.
కాలకమ్మ తెస్తాంలే. ఉందిలే, కాలకమ్మ తెస్తాం.